అమాయకపు సీతయ్య అనే కథ మనం ఈరోజు చెప్పుకుందాం. ఒక పల్లెటూరులో సీతయ్య అనే యువకుడు ఉండేవాడు. సీతయ్య చాలా మంచివాడు, నిస్వార్థపరుడు, కానీ లోకంలో ఉండే విషయాలు, మోసాలు తెలియని అమాయకుడు. ఊరిలో అందరూ అతన్ని అమాయక సీతయ్య అని పిలిచేవారు. సీతయ్యకు తన అత్తగారి ఇంటికి వెళ్ళాలంటే చాలా భయం. ఎందుకంటే అక్కడ పెద్ద మనుషులు ఉంటారు. వారికి సరైన గౌరవం ఇయ్యలేకపోతే అవమానం జరుగుతుందేమోనని ఆందోళన పడేవాడు. ఒకరోజు సీతయ్యను అతని భార్యను పుట్టింటికి తీసుకువెళ్ళడానికి వాళ్ళ మామగారు పంపిన వ్యక్తి వచ్చి తీసుకొని వెళ్తున్నాడు. దారిలో సీతయ్యకు తెలివిగా మాట్లాడాలని ఆ వ్యక్తికి ఇలా చెప్పాడు. సీతయ్య, మా ఇంట్లో అందరూ గొప్ప పండితులు. నువ్వు తెలివిగా మాట్లాడాలి. ఇంట్లో ఎవరైనా ఏమైనా అడిగితే తడుముకోకుండా ధైర్యంగా అది ఎంత మాట అని చెప్పాలి. ఈ మాట చాలా గొప్పది అని నేర్పిస్తాడు. సీతయ్య అది ఎంత మాట అనే మాటను పదే పదే మనసులో అనుకుంటూ మామగారి ఊరు చేరుకుంటాడు. సీతయ్య మామగారింటికి చేరుకోగానే అతని అత్తగారు ఎదురు వచ్చి, అల్లుడు బాగున్నావా? నీకు దారిలో ఏమైనా ఇబ్బందులు వచ్చాయా అని ఆప్యాయంగా అడుగుతుంది. సీతయ్య వెంటనే అది ఎంత మాట అని గట్టిగా అంటాడు. అత్తగారు ఆశ్చర్యపోయినా అల్లుడు కొత్త కదా, అల్లుడు కొత్తగా వచ్చాడు కదా అని సర్దుకుంటుంది. తర్వాత సీతయ్య మామగారు వచ్చి, అల్లుడు, ఈసారి ఊరిలో పంటలు బాగా పండాయి, మన పొలంలో ధాన్యం బాగా వచ్చింది, ఈసారి పన్నులు కూడా ఎక్కువ కట్టవలసిన అవసరం లేదు అని సంతోషంగా చెప్తారు. సీతయ్య కళ్ళు పెద్దవిగా చేసుకుని మళ్ళీ అది ఎంత మాట అని అంటాడు. మామగారికి కోపం వస్తుంది. పంట బాగా పండింది అంటే అల్లుడు దాన్ని తేలికగా తీసుకుంటాడు అని అనుకొని బాధపడతాడు. అంతలో అరుగు మీద కూర్చొని ఉన్న సీతయ్య భార్య తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా అమ్మా, ఆ పక్కింటి ఆవు కంచె దాటుకొని వచ్చి మనం తినడానికి పెట్టిన పాలు కుండను పగలగొట్టేసింది అని అరుస్తాడు. ఇంట్లో అందరూ ఆందోళనగా అటు చూస్తుండగా వారికి విషయం తీవ్రత తెలియక సీతయ్య ఉత్సాహంగా గట్టిగా లేచి నిలబడి అది ఎంత మాట అని అందరూ వినబడేలా అరుస్తాడు.
మామగారికి పట్టరాని కోపం వస్తుంది. ఆస్తి పోతే ఎంత మాట అంటాడు, ఇప్పుడు పాలు పోతే ఎంత మాట అంటాడు, మా ఆస్తిని కష్టాన్ని ఏమాత్రం లెక్క చేయని అల్లుడు మాకొద్దు అని నిలదీస్తాడు. మామగారు కోపంగా అడిగినప్పుడు సీతయ్య భయపడి, నన్ను ఈ మాట చెప్పమని దారిలో పంపించిన వ్యక్తి చెప్పాడు, ఈ మాట అంటే గౌరవంగా ఉంటుంది అనుకున్నాను అని జరిగిన విషయమంతా అమాయకంగా చెప్తాడు. అందరూ నవ్వుకుంటారు. సీతయ్య ఎంత మంచివాడో, ఎంత అమాయకుడో అందరికీ అర్థమవుతుంది. వాళ్ళు సీతయ్యను కౌగిలించుకుని, సీతయ్య, నువ్వు చెప్పింది నిజం. నిజాయితీగా మంచి మనసుతో ఉండడం అనేది ఎంత మాట కాదు, అది ఎంతో గొప్ప మాట అని అంటారు. సీతయ్య ఆ రోజు నుండి అది ఎంత మాట అనే పదాన్ని మర్చిపోయి సందర్భానికి తగినట్టుగా మాట్లాడడం, నిజాయితీగా బతకడం నేర్చుకున్నాడు. ఈ కథలోని నీతి: మనిషికి అన్నీ తెలిసి ఉండకపోయినా నిజాయితీ, మంచి మనసు ఉంటే అందరి ప్రేమను పొందవచ్చు. అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇతరులు మోసం చేయకుండా ప్రపంచ జ్ఞానం నేర్చుకోవడం కూడా అవసరం.